ఒకప్పుడు మన సమాజపు అంచులలో ఆశ్రయం లేని ఒక వ్యక్తి ఉండేవాడు. అతని పేరు రవి. అతని జీవితం నిరాశతో నిండి ఉంది. ప్రతిరోజు జీవనం కోసం పోరాడుతూ ఉండేవాడు. ఆకలి మరియు భయాలతో కూడిన రోజులు అతన్ని వెంటాడుతూ ఉండేవి. అయినా అతను ఎప్పటికీ తల తీసుకోలేదు. రవికి ఇల్లు లేదు, కుటుంబం లేదు, భవిష్యత్తుపై ఆశ కూడా లేదు. అతని రోజులు వీధుల్లో గడిచేవి. ఆకలి, ఒంటరితనం అతని నిత్య సహచరులు. ప్రతి రాత్రి చల్లని గాలిలో కూర్చుని తన గతాన్ని గుర్తు చేసుకుంటూ, ఎదురుకాని రేపటి గురించి ఆలోచిస్తూ గడిపేవాడు. ఒకరోజు రవి ఒక పాత పుస్తకాన్ని కనుగొన్నాడు. అది విజయవంతమైన వ్యక్తుల కథలతో నిండి ఉంది. ఆ కథలు పేదల నుండి ధనవంతులుగా మారిన వారి ప్రయాణాలు. ఆ పుస్తకం అతనిలో ఒక కొత్త ఆశను రేకెత్తించింది. అది అతని మనస్సులో ఒక చిన్న కాంతిని వెలిగించింది. ఆ పుస్తకం రవికి ఒక కొత్త మార్గాన్ని చూపింది. అందులోని కథలు అతనికి ప్రేరణగా నిలిచాయి. అతను తన జీవితాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన కష్టాలను అధిగమించి విజయం సాధించాలని సంకల్పించుకున్నాడు. ఇక ముందు ప్రతి అడుగు అతని మార్పుకు దారి తీస్తుందని భావించాడు. అతను చిన్న చిన్న పనులు చేయడం ప్రారంభించాడు. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఉదాహరణకు వీధి వ్యాపారాల్లో సహాయం చేయడం, చిన్న సేవలు అందించడం. అతని లక్ష్యం స్పష్టంగా ఉంది. పేదరికం నుండి బయటపడాలి, తన జీవితాన్ని స్థిరపరచుకోవాలి. రవి పట్టుదలతో పనిచేశాడు. తన నైపుణ్యాలను మెరుగుపరుచుకున్నాడు. మొదట చిన్న చిన్న పనుల నుండి ప్రారంభించి క్రమంగా మెరుగైన అవకాశాలు వెతికాడు. అతను చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభించాడు. ప్రతి అడుగులోనూ కొత్త విషయాలు నేర్చుకున్నాడు. ఉదాహరణకు వస్త్రాలు కుట్టడం లేదా చిన్న దుకాణం నడపడం వంటివి. అతను ఎదుర్కొన్న ప్రతి అడ్డంకిని ఒక అవకాశంగా మార్చుకున్నాడు. విఫలాలను పాఠాలుగా తీసుకుని ముందుకు సాగాడు. అతని సంకల్పం, కృషి అతన్ని ముందుకు నడిపించాయి. ప్రతిరోజు అతని ప్రయత్నాలు అతని లక్ష్యానికి దగ్గర చేశాయి. రవి తన వ్యాపారాన్ని విస్తరించాడు. కొత్త ఆలోచనలతో ముందుకు సాగాడు. మొదట చిన్న దుకాణం నుండి పెద్ద స్థాయికి చేరాడు. అతని కష్టానికి తగ్గ ఫలితం లభించడం ప్రారంభించింది. కస్టమర్లు పెరిగి ఆదాయం మెరుగుపడింది. అతను తన చుట్టూ ఉన్నవారికి సహాయం చేయడం ప్రారంభించాడు. తన విజయాన్ని ఇతరులతో పంచుకున్నాడు. ఉదాహరణకు పేదలకు ఆహారం అందించడం, చిన్న రుణాలు ఇవ్వడం. అతని దాతృత్వం అతనికి మరింత గౌరవాన్ని తెచ్చిపెట్టింది. సమాజంలో అతని స్థానం బలపడింది. రవి ఒక మిలియనీర్ అయ్యాడు. కానీ అతను తన గతాన్ని ఎప్పుడూ మర్చిపోలేదు. తన ప్రారంభ రోజులను గుర్తుంచుకుని గౌరవంగా జీవించాడు. అతను తన మూలాలను గుర్తుంచుకున్నాడు. వినయంగా ఉన్నాడు. ధనం అతన్ని మార్చలేదు. అతని కథ ఎంతో మందికి స్ఫూర్తినిచ్చింది. అతని ప్రయాణం ప్రతి ఒక్కరినీ ప్రభావితం చేసింది.
కష్టపడితే ఏదైనా సాధించవచ్చని రవి నిరూపించాడు. అతని జీవితం ఒక జీవించిన ఉదాహరణ. రవి జీవితం మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. ఆశను ఎప్పుడూ వదులుకోవద్దు. కష్టపడితే విజయం తప్పక వస్తుంది. ప్రతి కష్టం తర్వాత ఒక అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరిలోనూ గొప్పతనం ఉంది. దాన్ని గుర్తించి దానికోసం కృషి చేస్తే అద్భుతాలు సృష్టించవచ్చు. మీరు కూడా రవిలాగా మీ జీవితాన్ని మార్చుకోవచ్చు.